actor pavala Shyamala గారు తెలుగు నాటకరంగ చరిత్రలో ఈ పేరు ఒక సంచలనాన్ని సృష్టిస్తే, తెలుగు తెరపై ఈ పేరు కోట్లాది మంది అభిమానుల అభిమానాన్ని సొంతం చేసుకుంది. వందలాది చిత్రాల్లో నటించి మనందరూ నవ్వింపజేశారు పావలా శ్యామల గారు. తెలుగు సినీ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న లెజెండరీ actor pavala Shyamala గారి పరిస్థితి ప్రస్తుతం ఏమీ బాగాలేదు. ఆవిడ ఆర్థిక ఇబ్బందులను తీవ్రంగా ఎదుర్కొంటున్నారు. చాలా మనం ఛానల్స్లో అయితే చూస్తున్నాం, చాలామంది నటులు ముందుకొచ్చి ఆవిడకు సహాయం చేశారు. ఎందరో మహానుభావులు ఉన్నటువంటి తెలుగు ఫిలిం ఇండస్ట్రీ మనది. నేషనల్ అవార్డులు, గిన్నీస్ బుక్ రికార్డులు, పద్మభూషణ్లు, పద్మవిభూషణ్లు తీసుకున్నటువంటి గొప్ప నటులున్న మన తెలుగు ఇండస్ట్రీలో ఇటువంటి ఆర్టిస్టులు కూడా ఉండడం, వారిని ఆదుకోకపోవటం చాలా బాధాకరం. ఇటువంటి వారిని ఆదుకుంటే చాలా మంచి నిర్ణయం తీసుకున్నట్టు అవుతుంది. ఇప్పటికైనా లెజెండరీ యాక్టర్స్, లెజెండరీ డైరెక్టర్లని డబ్బాలు కొట్టుకునే వాళ్ళు, తెలుగు ఇండస్ట్రీలో మేమే పెద్దలు అనుకునే వాళ్ళు ఇటువంటి వారికి సహాయం చేసి ఆర్థికంగా వీరిని ఆదుకోవాలి.